Hi friends, welcome to my channel. ఇప్పుడు ఉదయం ప్రార్థన ఎలా చేయాలని చెప్పేసి చూపిస్తున్నాను, అదే చెప్తున్నాను వినండి. ప్రార్థించే బుద్ధి పుట్టినప్పుడు, ప్రార్థించే మనసు ఉన్నప్పుడు, ప్రార్థించేటప్పుడు అంటే కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేయడం, మనసుకు బాధ వచ్చినప్పుడు ప్రార్థన చేయడం, అలా చాలామంది చేస్తుంటారు కదా. అలా కాకుండా ప్రతిరోజు హృదయం ప్రతి ప్రతిరోజు హృదయం మార్నింగ్ ప్రార్థన చేయడం మొదలు పెట్టండి. మీరు చాలా అద్భుతాలు అనేది చూసుకుంటారు. ప్రతి హృదయం ప్రార్థించడం ప్రతి ఉదయం ప్రార్థించడం నేర్చుకొని అన్నాడు దావీదు. ఉదయం నాకంటూ స్వరం మీకు వినబడుతున్నది, ఉదయమున ప్రార్థన నా నీ సన్నిధిలో చేసే నీ కృప కనిపెట్టుకొని ఉన్నాను అన్నాడు. యెహోవా నా ప్రాణం నీ కొరకు నేను ఎదురుచూచున్నాను అని చెప్పేసి చెప్పాడు. అలా దావీదు భక్తుడు అన్నాడు, ప్రతి ఉదయం ప్రభు సన్నిధిని కనబడుట ప్రయత్నం చేయండి. అపవాదిని మీరు కలుసుకోకపోతే దేవుణ్ణి మీరు కలుసుకోవాలి అని చెప్పేసి. అంటే సాతాను అంటే దేవుణ్ణి కనుక మనం తలుచుకోకపోతే సాతాను మనకి ముట్టడి చేస్తాడనమాట. ఆలోచన తలుచుకో, దేవుని ఉద్దేశాలు, దేవుని చిత్తము, దేవుని అంటే ఈరోజు మనము నీ ఆత్మచేత నింపబడుచున్నామని చెప్పేసి చెప్పాలి. దేవా నీ వాక్యమును బట్టి నన్ను నడిపించు, నీ ఆత్మని బట్టి నన్ను నడిపించు. మీరు ప్రార్థనలో ఖచ్చితంగా ఈ మాట చెప్పాలి. దేవుడు మనల్ని నడిపిస్తూ ఎన్నడూ స్పృహ తప్పిపోమన్నమాట. మనము అంతగా నడిస్తే, మనమంతగా మనం నడిస్తే ఖచ్చితంగా స్పృహ తప్పిపోతాం. అలానే దేవుడు ఆత్మ జీవితం అంటే మనము అంతగా నడవడం మొదలు పెట్టామంటే దేవుడు ఖచ్చితంగా మనల్ని గమ్యాన్ని చేరుస్తాడన్న. ఆత్మీయ జీవితం అంటే దేవుడు మనల్ని నడిపించడం. దేవుని ఆత్మ మనం నడిపిస్తే అపవాది మన దగ్గర రాడనమాట, భయపడతాడు సాతాను. వాడు వేసే వలలో మనం చిక్కుపోము. అలానే మనం పడిపోయినట్లయితే సాతాను లేపుతాడా? లేపలేడు. కాబట్టి దేవుడు ఖచ్చితంగా లేపుతాడనమాట. అందుకే మనం రోజు పొద్దున్నే లేచి ప్రేయర్ చేయడం మొదలు పెట్టాలి. దేవుడు మనల్ని అనుసరిస్తే ఆత్మను అనుసరించి నడుచుకోవాలి. వాక్యం సెలవిస్తుంది, ఆత్మను అనుసరిస్తూ దేవా నా అంతగా నేను నడవలేను ప్రభువా, నేను బలహీనుణ్ణి, నేను నడిస్తే ఖచ్చితంగా దారి తప్పిపోతాను, నేను నడిస్తే ఎలా వెళ్తానో నాకు తెలియదు ప్రభువా, నా గమ్యం ఎటు ఎటువైపు ఉందో నీకే నీకు తెలుసు ప్రభువా, నీవు గనుక నన్ను నడిపిస్తే నేను ఖచ్చితంగా గమ్యాన్ని చేరుస్తా అని చెప్పేసి చెప్తాడు దేవుడు. నీ నడిపింపు నీకు అవసరం ప్రభువా. యేసయ్య నడిపింపు లేకుండా ఆత్మీయ ఆత్మను కొనసాగించలేవు. ప్రార్థన మొదలుకొని వెంటనే అధికం అధికాను దేవుడు నడిపించేవాడని అడగండి. అంటే ప్రార్థనలో దేవా నువ్వు నన్ను నడిపించు, దేవా నువ్వు నా అంటే పక్కనే నేను చేసే ప్రతి పనిలోనూ నాకు విజయం చేకూర్చని చెప్పేసి మనము అడగాలన్నమాట. దేవుణ్ణి నడిపి నడిపింపు వచ్చి బ్రతిమలాడుకోవాలి. అంటే ఇది మనం ప్రేయర్ చేసేటప్పుడు దేవుని రోజు నువ్వు దగ్గరికి రమ్మని చెప్పేసి పిలవాలి. మనం ఎప్పుడైనా ప్రేయర్ చేసేటప్పుడు ఎప్పుడైనా కోరికలు అది ఇది అంటాం, కానీ దేవుణ్ణి ఒక్కసారన్నా పిలుస్తామా? దేవా నా హృదయంలోకి రా, దేవా నా కళ్ళలోకి రా అని చెప్పేసి పిలిచాం కదా. అలా ఒకసారి పిలిచండి, ఆ తర్వాత మీకు నెక్స్ట్ నీ డ్రీమ్ ఏముందో అది ఖచ్చితంగా దేవుడు తెలియజేస్తాడనమాట. దైవికమైన నడిపింపు కావాలి, దైవికంగా జీవించగలుగుతాం. దేవుని ఆత్మను నడిపించేవాడు దైవికంగా జీవించగలుగుతాం. నడిపించినప్పుడు నీవు నడిపించే ప్రతిదీ చాలా అవసరం. ప్రభువా అని దేవుణ్ణి బ్రతిమలాడుకో. ఏ రోజైతే దేవుడు మనల్ని నడిపిస్తే ఆ రోజంతా విజయం పొందుకుంటాం. అంటే ప్రతిరోజు మనం దేవుణ్ణి పిలిస్తే కనుక దేవుడు ఖచ్చితంగా మనకి సహాయం చేస్తాడనమాట. అలా కాకుండా మనం ప్రేయర్ చేయకుండా ఎప్పుడంటే అప్పుడు చేస్తే కనుక దేవుడు మనకి అంగీకరించడు. చాలామంది కృంగిపోతుంటారు, చాలామంది విచారంలో ఉంటాడు, దేవుడు నన్ను నడిపించు సంతోషంగా ఉంటా అని చెప్పేసి చాలామంది అనుకోరు. అంటే ఎన్ని టైం సమస్యలు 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 అని పోరాడుతూనే ఉంటారు, కానీ దాని తప్ప యూజ్ అనేది ఏమీ లేదు. ఇక్కడ సమూయేలు రాసిన మొదటి గ్రంథం ఐదవ అధ్యాయం నాలుగవ వచనంలో ఏది ఎక్కువగా మాట్లాడితే అది మనసులో నాటుకుపోతుందనమాట. అంటే ఏది ఎక్కువ మాట్లాడతామో అది మన మనసులోకి వస్తుంది. ఎక్కువ చేస్తున్న మిస్టేక్స్ ఏమిటంటే అప్పుల్లో చాలామంది ఉంటారు కదా, జీవితం అంతా అప్పుల పాలైపోతుందని చెప్పేసి అదే అనుకుంటారు. కానీ వాళ్ళు నిద్రపోయే టయానికి కూడా ఆ మాటే అంటారు అనమాట. అలా కాకుండా నాకంటూ ఏం లేదు, నేను మంచిగా జీవిస్తాను, నేను విజయం పొందిన వ్యక్తిని, నాకన్నీ దేవుడు నా దేవుడు నాకన్నీ ఇచ్చాడని చెప్పేసి చెప్పాలన్నమాట. అంటే మనం ఎప్పుడైతే నోటితో పలకడం నేర్చుకుంటామో అప్పుడు అన్నీ చేస్తాం. Thank you చిన్న మెసేజ్ విన్నందుకు.